ఓం నమో వేంకటేశాయ. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వేంకటేశ్వరస్వామి. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వేంకటేశ్వరస్వామి కలియుగ దైవంగా, ఏడుకొండల స్వామిగా, అనాథ రక్షకుడిగా, ఆర్తజన దీక్షాదక్షుడిగా, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడిగా, అన్నింటికీ మించి గోవిందుడుగా కొలవబడుతున్నాడు. పద్మావతీదేవి అలివేలుమంగ పతిగా, సప్తగిరీశుడిగా, తిరుమలేశుడిగా భక్తకోటికి దర్శనమిస్తున్నారు. వెంకటాద్రికి సరితూగే సంస్థానం గాని వెంకటేశ్వరుడికి సమాన దైవం లేదని పురాణాలు చెబుతున్నాయి. భృగు మహర్షి కారణంగా శ్రీ మహావిష్ణు రూపంలో భువికి రావడం, శ్రీనివాసుడిగా వెంకటాద్రిపై కొలువై ఉండటం ఇదంతా విష్ణులీలా విశేషమని మహర్షులు చెప్పిన మాట. శ్రవణ నక్షత్రం నాడు మహావిష్ణువు శ్రీ వేంకటేశ్వరస్వామిగా అవతరించారు. కావున ప్రతి శ్రవణ నక్షత్రం నాడు ఉభయ దేవేర్లతో కూడి ఉన్న మలయప్ప స్వామి వారు తిరుమల తిరువీధుల్లో బంగారు రథంపై విహరిస్తూ ఉంటారు. ఈ దేవుణ్ణి చూసి భక్తులు తరిస్తారు. స్వామివారి పుష్కరిణిలో స్నానం, వరాహస్వామి దర్శనం, కటాహ తీర్థపానం ఈ మూడు ముల్లోకాలలో దుర్లభమని స్కాంద పురాణంలో ఉంది. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. స్వామి, నీవు తప్ప మాకు ఇంకెవరు దిక్కు, నిన్నే నిరంతరం స్మరిస్తూ ఉంటాం. ప్రతి ఏడాది వసంత ఋతువునందు చైత్రమాసంలో శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ మూడు తిథులందు ఘనం నిర్వహించి స్వామివారిని లక్షలాది మంది భక్తులు దర్శించుకుంటారు. స్వామివారి కృపా వీక్షణాలతో మూగవాడు సైతం మాట్లాడతాడు, కుంటివాడు నడుస్తాడని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. అజ్ఞానినా మయా దోషాన్ అశేషాన్ విహితాన్ హరహి క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణే అంటూ భక్తులు రెండు చేతులు పైకెత్తి జోడించి శ్రీ వేంకటేశ్వరస్వామిని వేడుకుంటారు. శ్రీ మార్కండేయ మహర్షి శ్రీ వేంకటేశ్వర మహాత్మ్యంలో వజ్రకవచ స్తోత్రాన్ని రచించినట్లుగా ప్రసిద్ధి. ఇందులో శ్రీ వెంకటేశ్వరిని స్మరిస్తుంటే మనకు సంపూర్ణ రక్షణ ఉంటుందని తెలియజేస్తుంది ఈ స్తోత్రం. ఈ స్తోత్రాన్ని నిత్యం పారాయణ చేస్తూ లక్షలాది మంది భక్తులు స్మరించి తరిస్తున్నారు. ఇక ప్రతిరోజు వేలాది భక్తులు ఏడుకొండల స్వామిని దర్శించుకుని తరిస్తూ ఉంటారు. ప్రతి ఏటా బ్రహ్మోత్సవాలు, ఇతర వసంతాది మహోత్సవాలు, స్వామివారి నిత్య కళ్యాణోత్సవాలు దర్శించే భక్తులు దైవానుగ్రహ పాత్రులవుతున్నారు. ఏడుకొండల వేంకటేశ్వర స్వామి యొక్క లీలలు వర్ణనాతీతములు. వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం ఇప్పుడు మనం చెప్పుకుందాం. నారాయణం పరబ్రహ్మ సర్వకారణ కారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్ష పురుషో వెంకటేశ శిరోతు ప్రాణేశః ప్రాణనిలయం ప్రాణం రక్షతు మే హరిః. ఆకాశరాట్ సుతానాథ ఆత్మానం మే సదావతు దేవదేవోత్తమః పాయాద్దేహం మే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకాలేషు మాంగాం భాజాని ఈశ్వరః. పాలయేన్ మామకం కర్మ సాఫల్యం న ప్రయచ్చతు. ఏతద్ వజ్రకవచమభేద్యం వెంకటేశితు. సాయం ప్రాతః పఠే నిత్యం మృత్యుం తరతి నిర్భయః. ఇది శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం. శ్రీ మార్కండేయ మహర్షి శ్రీ వెంకటేశ్వర మహాత్మ్యంలో శ్రీ వజ్రకవచ స్తోత్రాన్ని రచించినట్లుగా మనకి ప్రసిద్ధి.
ఓం నమో వేంకటేశాయ.